రాజకీయ నాయకులు వాడే భాష చాలా ఘోరంగా ఉందని తెలంగాణ శాసనమండలి చైర్మెన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. ప్రతిపక్ష అధికార పక్షాలు తప్పుడు భాషను వాడి ప్రజల ఈసడింపుకు గురికావద్దని అన్నారు. సోమవారం నల్గొండలోని స్థానిక తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ శాసనమండలి చైర్మెన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ నాగార్జున సాగర్ ఆయకట్టుకు ముందుగానే నీటిని విడుదల చేయడం శుభపరిణామమన్నారు. ఇందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. రాజకీయ నాయకులు వాడే భాష చాలా ఘోరంగా ఉందని, ప్రతిపక్ష అధికార పక్షాలు తప్పుడు భాషను వాడి ప్రజల ఈసడింపుకు గురికావద్దని సూచించారు. రాజ్యాంగ పదవులను గౌరవించాల్సిన బాధ్యత అందరిపై ఉందని, ఎన్నికలలో వేల కోట్లు డబ్బులు ఖర్చు పెడుతున్నారని, దీంతో అన్ని రాష్ట్రాలలో అవినీతి పెరిగిపోతుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఉచితాలు కూడా నియంత్రించాలని అన్నారు. తెలంగాణలో ఇతర రాష్ట్రాల వ్యక్తులు అన్ని పనులలో ఎక్కువగా ఉన్నారని, వ్యవసాయ కూలీలు కూడా బీహార్ లాంటి రాష్ట్రాల నుండి వస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం వైపుకు పథకాల కోసం ప్రజలు ఎదురుచూసే పరిస్థితి ఉండవద్దని, ఉచితాలు తగ్గించి ప్రజలకు ఉపాధి కల్పించాలని అన్నారు. రాజకీయ పార్టీల వైఖరితో అధికారులలో అవినీతి పెరిగిందని, జయలలిత, రాజశేఖరరెడ్డి లాంటి వాళ్ళు ఏం తీసుకుపోలేదని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎన్నికల సంఘం, సుప్రీంకోర్టు కేంద్రం అవినీతిపై దృష్టి సారించాలని, ఎన్నికలలో ఖర్చు విషయంలో కఠిన నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మద్రాసుకు నీళ్లు తీసుకుపోవడానికి ప్రాజెక్టుల అనుసంధానం జరిగిందని, ఇచ్చంపల్లి నుండి నాగార్జునసాగర్కు నీళ్లు వస్తే తెలంగాణకు మేలు జరుగుతుందన్నారు. బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ గట్టిగా వ్యతిరేకిస్తుందని, బనకచర్ల ద్వారా తెలంగాణకి నష్టం జరుగుతుందని తెలిపారు. తీన్మార్ మల్లన్న, కల్వకుంట్ల కవిత ఫిర్యాదులు తనకు అందాయని, ఇద్దరు ఎమ్మెల్సీల వ్యవహారం తనకు బాధను కలిగించిందన్నారు. చట్టపరంగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తానని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం నాగార్జున సాగర్ ఎడమ కాలువకు కానీ ఏఎంఆర్ ప్రాజెక్టుకి కానీ సాగునీరు విడుదల చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం జూలై ఆఖరు ప్రాంతంలో నీళ్లు విడుదల చేసే సందర్భం ఉండేది. ఈసారి ఒక 10 రోజుల ముందుగానే నీళ్లు విడుదల చేయడం, శ్రీశైలం ప్రాజెక్టులోకి నీళ్లు రావడం, నాగార్జున సాగర్లో కూడా 252 టీఎంసీల పైన ఉండడం, ఇదంతా కూడా రైతులకు శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లాకు చెందినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆలస్యంగా అయినా వర్షాలు నిన్న మొన్న తుఫాను ప్రభావం వలన లేకపోతే అల్పపీడన ప్రభావం వలన వర్షాలు ప్రారంభమైనాయి. వాతావరణ శాఖ చెప్పేటువంటి పద్ధతుల్లో వచ్చే 4-5 రోజులు భారీ వర్షాలు ఉంటాయి నల్గొండ జిల్లాలో అని కూడా వాళ్ళు చెప్పడం అనేటువంటిది చాలా సంతోషం. రైతుల్లో కూడా బాగా ఆనందంగా ఉన్నారు. ఒక శాసన పరిషత్ అధ్యక్షునిగా రాజకీయాలకు అతీతంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలలో రాజకీయ నాయకులు వాడేటువంటి భాష చాలా ఘోరంగా ఉంది. పద్ధతి తప్పి భవిష్యత్ తరాలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నామో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. విపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరైనా సరే మనం చేసేటువంటి, మనం మాట్లాడేటువంటి ప్రతి పదం ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే రాజకీయ నాయకులు అంటే ప్రజలు ఒక ఈసడింపు ధోరణి, దాన్ని ఇంకా పెంచేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఆ భాష వాడితేనే మేము నాయకులం అవుతాం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఆ భాష వల్ల మీకున్నటువంటి గౌరవాలు మొత్తం పూర్తిగా తగ్గుతూ ఉంది. ప్రజలు మిమ్మల్ని చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకునైనా మీ భాషను మార్చుకోండి, హుందాతనాన్ని కాపాడండి, రాజ్యాంగ బద్ధమైన పదవులకు కూడా గౌరవాన్ని తేండి. ఆ పదవులను ఎవరున్నా సరే ఆ పదవుల్లో ఇక్కడ వ్యక్తులు ప్రధానం కాదు, పదవులు ముఖ్యం. కాబట్టి ఆ పదవులను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ప్రభుత్వం వైపు చేయి దాల్చాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదు. ఇది ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోటీపడి నువ్వు ఒకటి ఇస్తా అంటే నేను రెండు ఇస్తా, నేను రెండు ఇస్తా అంటే నేను నాలుగు ఇస్తా అనే పద్ధతుల్లో ఇవాళ రాజకీయ వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి దేశంలో ఇది ఆర్థిక వ్యవస్థకే ఒక ప్రధానమైనటువంటి దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే చాలా దెబ్బలు తిన్నాయి. వాటి నుంచి బయటపడాలంటే వీటిలో కొంత ఉచితాలను తగ్గించి పని కల్పించి పని వైపు ప్రజలు మళ్లించేటువంటి వైపు ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం, అవినీతి అంటే ఒక రాజకీయ పార్టీలే కాదు, రాజకీయ పార్టీలు అవినీతి చేయడము, ఎన్నికల్లో ఖర్చు పెట్టడం, మళ్ళీ ప్రజల వద్దకు చేర్చడమా లేకపోతే ఏదో జరుగుతుంది. కానీ వీటి ముసుగులో కొంతమంది అధికారులు చేసేటువంటి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఏ రాజకీయ పార్టీ అయితే అధికారులు రావాలనుకుంటున్నారో ఒకరిని మించి ఒకరు ఈ ఉచిత వాగ్దానాలను కూడా అరికట్టాలనేటువంటిది ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నంత వరకే పర్మిట్ చేయాలి తప్ప ఇష్టానుసారంగా చేయడం, అప్పులు చేయడం, రాష్ట్రాలను దివాలా తీయించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. పెద్దల సభలో గౌరవ సభ్యులు హుందాగా ప్రవర్తించాల్సినటువంటి బాధ్యత, కానీ దానికి భిన్నంగా ప్రవర్తించడం అనేది నా మనసుకు బాధ కలిగింది. కాబట్టి చట్ట పరిధిలో ఎవరు ఏమి చేసినా సభలో జరిగితే ఓ రకంగా ఉంటుంది, సభ బయట జరిగితే ఓ రకంగా ఉంటుంది. మనం ఎవరమైనా సరే ఒక బాధ్యతల్లో ఉన్నప్పుడు విజ్ఞతతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. దూషణ భూషణలకు కానీ వ్యక్తిగత దూషణలు కానీ పోవాల్సినటువంటి అవసరం. అట్లా అని ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం కూడా మంచి సంస్థ.